Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం దేవుడికి పెట్టి తీసేసిన పూలు ఉన్నాయి కదా, ఆ పూలతోటి dhoop sticks ఎలా చేయాలో ఏంటో చూసేద్దాము. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ dhoop sticks అనేది చేస్తున్నాము. మనము ఆ బంతి పూలకి ఉన్న తొడాలు కానీ గులాబీలకు ఉన్న తొడాలు అవన్నీ తీసేసుకొని చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. మనం వాటిని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకుండా మనకు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఇదిగో చూసారా, ఈ విధంగా మనకి మెత్తగా పేస్ట్ లాగా వస్తే సరిపోతుంది. అందులో 3-4 స్పూన్స్ సాంబ్రాణి పౌడర్, 4-5 హారత కర్పూరం బిళ్ళలను కూడా వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా ముద్ద కర్పూరం కూడా తీసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. మనము దేవుడికి వెలిగించే సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, ఆ సాంబ్రాణి కడ్డీలు కూడా ఒక 5-6 సాంబ్రాణి కడ్డీలు తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ చేసుకున్న తర్వాత ఆవు నెయ్యి వేసుకొని ఈ విధంగా మెత్తగా బాగా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
ఆవు నెయ్యి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఆవు నెయ్యి, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ వేస్తున్నాం కదా, వీటన్నిటి వల్ల మనం కొంటే ఎలాంటి వాసన అయితే వస్తుందో అంతే మంచి సువాసన వస్తుంది. మనకి ఏ షేప్ కావాలి అని అంటే ఆ షేప్లో dhoop sticks అనేవి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూస్తున్నారా కోన్ షేప్లో ఈ విధంగా చేస్తున్నాను. మనకి సిలిండర్ షేప్ కావాలన్నా, మనకి ఏ షేప్ కావాలి అని అంటే ఆ షేప్లో ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారా, నేనైతే మొత్తం రెడీ చేసేసాను. ఇవన్నీ మనము బాగా ఎండ అయితే 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది, మనం చేసుకున్న సైజును బట్టి. చూసారా, నాకైతే మంచి ఎండాకాలం కదా పోయినాయి. ఇప్పుడు ఇది ఒకసారి వెలిగించి ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దాము. చూసారా, నేను ధూప్ స్టిక్ను కూడా వెలిగించాను. మనకి ఎంత చక్కగా వెలిగిందో, ఎంత చక్కటి సువాసన వస్తుందో. ఇది మన చేత్తో మనం చేసుకున్నాం కాబట్టి చాలా తృప్తిగా కూడా ఉంటుందన్నమాట. ఈ ధూప్ స్టిక్ స్మెల్ని చూస్తే ఇంట్లో రోజుకి ఒకటి మనం వెలిగించుకున్నాము అని అంటే చక్కగా ఉంటుంది కదా. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.